హేమప్రభువు శ్రద్ధగా వింటూ చిత్రకారుడు ఆపేసరికి ఆ తర్వాత చెప్పు చెప్పు అంటూ తొందరపెట్టసాగాడు. చంద్రకలను పెళ్లాడటమంటే ఇటువంటి కఠిన పరీక్షలను ఎన్నింటినో ఎదుర్కోవలసి ఉంటుంది. ఇది తెలిసికూడా చాలామంది ఆమెని వివాహం చేసుకోవాలన్న ఉద్దేశితో వచ్చి ఓడిపోయినారు. కొంతమందిని ఆమె ఇళ్లకు పంపవేసినది. కొంతమందిని అక్కడే ఉంచినది. కాని ఇంతవరకు ఆమె ప్రతిభాపాటవాలకు దీటిగా నిలబడింది లేదు. ఆమె అసామాన్య ప్రతిభావంతురాలు, సమస్త శాస్త్రాలయందు ఆరితేరిన దిట్ట. ఓడిపోయిన వారిలో కొంతమందిని తన దగ్గరే ఉంచుకుని తన సేవకు ఉపయోగిస్తోంది. అనుక్షణం ఆమె అందాన్ని, సౌందర్యాన్ని చూస్తూ నిస్సహాయంగా గడపడం బహు కష్టంగా అనిపించినా తన సేవకులుగానే ఉండిపోయారు కొంతమంది. వీరి పరిస్థితి పశువులకంటే హీనమనే చెప్పాలి. ఇటువంటి క్లిష్ట పరిస్థితులను మీరు ఎందుకు ఎదుర్కోవడం, అలాంటి గడ్డు పరిస్థితులను ఎందుకు ఎదుర్కోవడం అంత అవసరం లేదు కదా. అందుకే ఆమెని మరచిపోమ్మని ప్రార్థిస్తున్నాను అన్నాడు చిత్రకారుడు. పూర్తి విషయం నాకు తెలుసు కాబట్టే ఏలిన వారికి వివరించగలిగాను. అలాంటి చిక్కులో మా ఏలికవారు పడకూడదనే చెప్పాను. తదుపరి ఏలినవారు చిత్తం అన్నాడు చిత్రకారుడు. చిత్రకారుడు చెప్పిన వృత్తాంతం విని పకపక నవ్వాడు హేమప్రభువు. ఓయి నీ మిత్రమా, నీవు చిత్రకళలో చూపించిన ప్రజ్ఞ అసమానమైనది. కాని నువ్వు చెప్పే మాటలు అందుకు భిన్నంగా ఉన్నాయి. ఒక వస్తువును పొందాలి అనుకున్నప్పుడు నిశ్చయంతో, ధైర్యంతో ముందుకు అడుగు వెయ్యాలి. లేనిపోని భయాలతో ప్రయత్నం చెయ్యకుండా భీతిల్లి ఆగపోవడానికి మించిన చెడ్డపని మరియొకటి లేదు. నా స్థితి ఎంత దయనీయమైనది అయినప్పటికీ ఆ అపురూప సౌందర్యరాశిని, లోకోత్తర సౌందర్యాన్ని అనుభవించక మానను. ఈ తరుణాన్ని విడిచిపెట్టను చిత్రాకారా. ఆమెని సాధించి తీరుతాను అంటూ తన నిశ్చయాన్ని చెప్పారు హేమ ప్రభువులవారు. చిత్రకారుడు వద్ద ఉన్న చంద్రకళ ఫోటోని తీసుకుని ఆ చిత్రకారునికి 3 కోట్ల మొహరీలు బహుమానంగా ఇచ్చి పంపించాడు. ఆ రాత్రే మంత్రులను పిలిపించి చంద్రకళ దేవి వద్దకు వెళ్లడానికి కావలసిన ఏర్పాట్లు చేయమని ఆదేశించాడు హేమప్రభువు. చంద్రకళ వృత్తాంతం తెలిసిన మంత్రులు కంగారు పడ్డారు. మళ్లీ ఆలోచనలో పడ్డారు. ఒకవేళ వేలిన పనిలో విజయుడు కాలేక హేమప్రభువుల వారు రాలేకపోతే రాజ్యంలో అరాచకాలు పెరిగిపోతాయి. అలా కాకుండా స్త్రీలను ద్వేషిస్తూ ఇక్కడే ఉండి సంతానం లేకుండా ఉండిపోయినా తరువాత అరాచకం పెరిగిపోతుంది. మొదటి పద్ధతే కాస్త నయంగా కనిపిస్తుంది. అదృష్టం పండి మహారాజు విజయుడు కాగలిగితే మంచి ఫలితాలు రావచ్చు. మనమంతా అదే జరగాలని కోరుకుందాం. రాజుగారి ప్రయాణానికి ఏర్పాట్లు చేయండి అంటూ మంత్రులంతా కూడబలుక్కొని ప్రయత్నాలు మొదలు పెట్టారు. చంద్రకళపై గాఢానురాగం హేమప్రభువు హృదయం దహించుకుపోతోంది. రాజ్యం మంత్రులకు అప్పగించి ఆ రాత్రే ప్రభువు బయలుదేరాడు.
తనతో పాటు చంద్రకళ చిత్రపటాన్ని తనతో పాటు తీసుకువెళ్తాడు. తనతో పాటు ఎవరినీ తీసుకుపోకుండా తానొక్కడే బయలుదేరాడు. అతనితోపాటు అంతరంగకుడైన దీనిధి నేను వస్తానని బయలుదేరాడు. మిత్రమా, నేను నా ప్రయత్నంలో ఓడిపోవచ్చు లేదా గెలవచ్చు, తిరిగి రావచ్చు, రాకపోను వచ్చు. మీ అందర్నీ నాతో పాటు తీసుకుని వెళ్లి చిక్కులపాలు చెయ్యడం దేనికి అన్నాడు హేమప్రభువు. మహారాజా, మీలో సగభాగం నేనే, మీలో సగభాగం చంద్రకళాదేవిపై ఉంది. మీ ఆలోచనలన్నీ రాజకుమారిమీదే ఉన్నాయి. ఆమె ధ్యాసలోనే ఉన్నారు, మరో ధ్యాస లేకుండా పోయింది. ఈ ఆలోచనలతో సతమతమవుతున్న మీరు శూన్యహృదయంతో వెళ్లి ఎలాంటి విజయాన్ని పొందలేరు. నేను నీతో వచ్చినట్లయితే మీలో సగభాగమైనా నీ విజయం కోసం పనిచేస్తుంది. అంటే నీలో సగభాగమైన నేను నీ విజయం గురించి ఆలోచించి పనిచేస్తాను. ఒకవేళ నువ్వు వెళ్ళి అపజయం పాలైనా నీ స్నేహితుడిని, నీలో అర్ధభాగమైన నేను ఇక్కడ బతికి ఉండలేను. బతికి ఉన్నను ఉపయోగమేమి? ఒకవేళ అదృష్టం బాగుండి దేవుడు మేలు చేసి నువ్వు విజయుడివి అయితే ఈ ప్రాణమిత్రుడు పక్కన లేకుండా నీ ఆనందం నాతో పంచుకోకుండా అందులో సుఖమేముంది చెప్పు మిత్రమా అంటాడు దీనిధి. దీనిధి అన్న మాటలకు హేమప్రభువు ఏమీ అనలేకపోయాడు. ప్రయాణానికి సిద్ధం కమ్మని అనుమతి ఇచ్చాడు. ఏ పని చేసినా ముందు Ganapati Puja చేసే హేమప్రభువు ఆ రాకుమారి మాయలో పడి Ganapati Puja చేయడం మరచిపోయినాడు. కాని పక్కనే ఉన్న Dhinidhi Ganapati Puja చేయనిదే బయలుదేరవలదు అని చెప్పి ప్రభువులవారిని హెచ్చరించి ఆయనతో Ganapati Puja చేయించాడు మిత్రుడు దీనిధి. మా కార్యక్రమానికి ఎటువంటి విఘ్నాలు రాకుండా వెళ్లిన పని అయి క్షేమంగా మా రాజానికి మమ్మల్ని తీసుకు రావాలని విఘ్నేశ్వరుడికి భక్తితో పూజ చేయించి మిత్రుడిని బయలుదేరదీశాడు ధీనిధి. రాత్రనక పగలనక ప్రయాణం కొనసాగిస్తున్నారు మిత్రులిద్దరూ. భయంకరమైన ఘోరమైన అరణ్యాలు దాటుకుని ఒకనాటి మధ్యాహ్నానికి ఒక కదంబ వృక్షం చెంతకు చేరి చేదదీరుతున్నారు. హేమప్రభువు తదేకంగా చంద్రకళ చిత్రపటం వైపే చూస్తూ దీనిధి వైపు తిరిగి, మిత్రమా, ఇది ఒక స్త్రీ చిత్రం కదా. స్త్రీలను గురించే తెలియని నాకు స్త్రీ స్వభావం గురించి ఏమీ తెలుస్తుంది అన్నాడు. ఆ ప్రశ్నకు ప్రభువైపు చూసి, ఇది చిక్కు ప్రశ్నే మహారాజా. నిజానికి ఈ ప్రశ్నకి జవాబు ఆ రాకుమారినే అడిగి తెలుసుకోవాలి అన్నాడు నవ్వుతూ. అంతటితో ఊరుకోకుండా ఒక కథ కూడా చెప్పాడు తన మిత్రునికి దీనిధి.